వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, అది మృదువైనది అని అన్నాడు. దైవికమైనటువంటి జ్ఞానం, పైనుండి వచ్చే జ్ఞానం, ఆయన అందరికంటే పైనున్నవాడు, అక్కడి నుండి వచ్చే జ్ఞానం ఎటువంటిది అని అంటే ఆ జ్ఞానంలో పవిత్రత ఉన్నది, సమాధానం ఉన్నది, అది మృదువైనది అని అన్నాడు. అందులో సాఫ్ట్నెస్ ఉన్నది, అందులో కఠినత్వం లేదు, అందులో గరుకుదనం లేదు. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారిలో ఉన్నటువంటి ఆ యొక్క మృదువైనటువంటి జీవితం, ఆయనలో ఎక్కడ కూడా కఠినత్వము కనబడలేదు. నాలుగు సువార్తల్లో గమనిస్తే ఆయన ఎక్కడ కూడా లోపము కలిగినవాడు కాదు, బలహీనత కలిగినవాడు కాదు. ఆ పిండి పట్టుకున్నప్పుడు, ఆ ఆ యొక్క నూనె వేసి కలిపినప్పుడు, ఆ మెత్తగా ఉన్నప్పుడు ఎక్కడ కూడా గట్టిదిగా తగినది కానే కాదు. ఐదవ కీర్తన నాలుగవ చరణం.